హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. చాలా రోజుల తర్వాత వీడియోస్ తీస్తున్నాను అనమాట. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సమ్మర్కి మీరు అందరూ ఎలా ఉన్నారు తప్పకుండా కమెంట్ చేయండి. నిన్ననే వాన పడింది మాకు. ఒక టూ అవర్స్ ఏమన్నా పడింది అనుకుంటా వర్షం. సో ఈ రోజుటి వీడియో ఏంటంటే ఆర్డర్ పెట్టాను. సో అది ఆర్డర్ వచ్చింది. సో అది అన్బాక్సింగ్ చేసిన అనమాట. అది sitara unboxing చేస్తుంది. సో అది చూడండి. అండ్ ఒక హ్యాపీ మూమెంట్ ఏంటంటే, అంత హ్యాపీ ఏం కాదులే కానీ బట్ కొంచెం హ్యాపీ అనిపించే ఒకటి ఉంది. ఏంటంటే అది నాకు ఇన్స్టాగ్రామ్, నేను యూట్యూబ్లో నాకు అంత రీచ్ ఉండట్లేదు, నేను టూ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను, నాకు రావట్లేదని చెప్పి ఇన్స్టాలో కూడా నేను అకౌంట్ కొత్తగా క్రియేట్ చేసి ఓ six months back videos upload చేస్తుంటే మంచి రీచ్ ఉంది. అది ట్వంటీ సెవెన్ కేకి వెళ్ళింది. మీలో ఎవరికైనా చూడాలనుకుంటే దానిలో కూడా మీరు వీడియోస్ చూడొచ్చు. సో రెగ్యులర్గా దానిలో పెడుతున్నాను, దీనిలో పెడతలేదు. సో అందుకనే అలా చెప్తున్నాను, మీలో ఎవరైనా చూడాలనుకుంటే. సో అది sitara ఈగర్గా వెయిట్ చేస్తుంది, ఎప్పుడు ఓపెన్ చేస్తానా, ఇది ఏంటి, నాకేం కొనకుండా ఆమె ఎప్పుడు కొనుక్కుంటుంది అని. సో తన ఫేస్ చూడండి, అగో చింపేసేసింది, చింపేస్తుంది అనమాట.
ఎట్లమ్మా ఓపెన్ చేసేది?
ఓపెన్ ఎలా చేయాలో తెలియదు కానీ ముందు మాత్రం ఓపెన్ చేసిద్ది. చింపిరి తల వేసుకుని మా sitara పాప. ఓ తిరగడమే ఎండలో, సమ్మర్ హాలిడేస్ వచ్చిన కాడ నుంచి తిరగడమే అనమాట. నాతో ఏం చెప్పదు, నా ఇంటికాడ ఉండమంటే ఉండదు, చక్కగా స్నానం చేసి ఇంట్లో కూర్చోవే అంటే కూర్చోదు. నా నల్ల బంగారం ఇది, నా పెద్ద కూతురు ఇది, చిట్టి తల్లిది.
తీసేసా. రావట్లేదమ్మా.
గోర్లు చూడు, దానిలో మట్టి తీసుకోమని చెప్తాను. సో ఇదేంటంటే ఇయర్ బడ్స్ అనమాట. నేను ఏదైనా చిన్నవి కొన్నా సరే సో లాగిన్ మీతో షేర్ చేస్తాను.
లేదమ్మా.
సో అందుకనే నాకు ఇది అవసరం లేదని ఇన్ని సంవత్సరాలు కూడా నేను కొనలేదు. బట్ బండి మీద వెళ్ళేటప్పుడు కొంచెం నాకు వీడియోస్ తీసేటప్పుడు కొంచెం నాకు ఇబ్బంది అవుతుంది. సో అందుకనే తీసుకున్నాను అనమాట. ఎలాగోలా ఓపెన్ చేసేసింది మా sitara గారు.
ఛార్జింగ్ ఇది.
అవునా? తన చేత్తో ఓపెన్ చేసి అదే ఇదే.
తెలుసమ్మా.
అవేంటి బుక్సా? సరే పెట్టేసే, అవన్నీ మనకి ఎందుకులే, ఆడితో పని లేదు. పెట్టేసేయమ్మా. సో ఇది ఓపెన్ చేయి. సో చూపించు నాన్న, ఇటు తిప్పు. బోట్ అనే బ్రాండ్ అనమాట. సో బోట్ నుంచి తీసుకున్నది. చూడు, చిన్నపిల్లలు ఆటలు ఆడడం వల్ల దీనిలో మట్టి ఇప్పుడు తీయించేస్తాను. నెయిల్ కట్టర్తో తీసేయాలి ఇప్పుడు నువ్వు, సరేనా? మోకం చూడు ఎలా పెడుతుందో తీయమంటే. ఇప్పుడు సితార థర్డ్ ఎగ్జామ్ రాసింది, ఫోర్త్లోకి వెళ్ళిద్ది అనమాట. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఈ రోజులకి హాస్టల్కి వెళ్ళిపోయిద్ది అనమాట. మో నాకు దీన్ని వదిలిపెట్టి ఉండాలని లేదు, మరి అప్పుడు ఎలా ఉండిద్దో చూద్దాం. ఆ చిన్ని కూతుర్ని బాగా కొట్టేశాను పొద్దునే. వావ్, ఈ చెవులన్నీ అచ్చం మా అమ్మ చెవులే.
ఏం రావట్లే.
బ్లూటూత్ ఆన్ చేయాలరా, నువ్వు కూడా యూజ్ చేసుకోవచ్చు, సరేనా? పెద్దయినాక నేనేమి ఎక్కువగా ఏది ఎంతగా పాడు చేయను అనమాట. చిన్నప్పటి నుంచి ఏది కొన్నా సరే జాగ్రత్తగా వాడటం బాగా అలవాటు నాకు. హాయ్ చెప్పు మా ప్రేక్షకులకి.
హాయ్.
పొళ్ళు ఊడ్చింది దూడ, మళ్ళీ ఇప్పుడే వస్తున్నాయి. మొన్ననే బర్త్డే అయింది కదా, నైన్ ఇయర్స్ వచ్చింది.
పెట్టేస్తుంది.
చుట్టూ నల్ల బంగారం ఇది. బాయ్ చెప్పు,
బాయ్.
వీడియోస్ చూసి సపోర్ట్ చేయమని చెప్పు. చెప్పు నానా, చెప్పు, చెప్పురా.
మా వీడియోకి లైక్ చేయండి,
ఇంకా ఇటు చూడు.
ఇంకా కామెంట్ చేయండి.
ఇంకా
అంతే.
Okay, bye friends.
Bye.
ఇదేంటో వెలుగుతుందన్నమాట లైట్. సో ఇవి కూడా వెలుగుతున్నాయి. సో ఇది బోట్ సింపుల్గా చాలా బాగుంది.
ఇటు అమ్మ.
నీ గోల్డ్ తీవే, అందరు నన్ను తిడతారు అలా పెంచుతున్నావని, సరేనా? ఇది చిన్నిది అనమాట. దీని కాస్ట్ ఎంత ఏదో అనుకుంటా, చూపించవచ్చో లేదో.